కానీ ఇప్పుడు రాజంపేట శాసనసభ్యునికి సమస్య వచ్చింది కాబట్టి ఆవేదన చెందుతున్నారు. గత పదహైదు నెలలుగా పులివెందుల నియోజకవర్గంలో దీనికంటే ఘోరాతి ఘోరంగా నేను అనుభవించిన. ప్రభుత్వం ఉండే ఆహ్వాన పత్రికలో నా పేరు వేయని సందర్భాలు ఉన్నాయి. నాకు ఒకవేళ పేరు వేసినా నాకంటే మున్సిపల్ వైస్ చైర్మన్ ఎంత దారుణం అంటే మున్సిపల్ వైస్ చైర్మన్ పేరు పైన ఉంటుంది, మున్సిపల్ చైర్మన్ కింద ఉంటుంది, దాని కింద శాసనమండలి సభ్యుడు పేరు ఉంటుంది. కొన్ని పత్రికలు అయితే బేసేది గారు లేవు, బేసేది గారు లే. నేను ఆల్రెడీగా శాసనసభ ఎథిక్స్ కమిటీకి ఫిర్యాదు చేసిన. అంటే అంత దారుణంగా కనీసం ఇన్ఫర్మేషన్ గారు ఒక శాసనమండలి సభ్యుడికి శాసనసభ్యులకు ఏ విధంగా ప్రతిపక్ష శాసనసభ్యుడైనా శాసనమండలి సభ్యుడైనా పార్లమెంట్ సభ్యుడైనా అందరికీ అయ్యే హక్కులే ఉంటాయి. అధికారమైనా ప్రతిపక్షం అది వేరే విషయం. కానీ అధికారంలో ఉండేటప్పుడు ఒక రకంగా, ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు ఇంకొక రకంగా భావించడం కరెక్ట్ కాదు. అమర్నాథ్ రెడ్డి గారు చెప్పింది కరెక్ట్. గతంలో చేసిన తప్పులు కానీ మీరు తెలుసుకోండి. మీరు చేసిన మీరు గతంలో చేసినారు కాబట్టి పునరావృతం అవుతాయి. గతంలో మీరు చేయకుండా జరగవన్నీ అన్న మీరు మస్తుగా చేసినారు నిన్న శాసనసభ్యులు ఉంటే నా నా కుప్పం కుప్పం నాన్న నేను చెప్పేది నేను మిమ్మల్ని అనడంలే, నేను మిమ్మల్ని అనడంలే.
ఇంకోటి ఎమ్మెల్సీ గారు ఒక్క నిమిషం, నేను ఒక్క నిమిషం చెప్తాను. ఎమ్మెల్సీ గారు, నేను నేను జడ్పీ చైర్మన్ నేను జడ్పీ చైర్మన్గా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, కానీ ఏనాడు అట్లా చెప్పిలా.
ఈవె ఈవెన్ కుప్పం నియోజకవర్గంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ ఆడుండే భరత్ ఇన్ఛార్జ్ రివ్యూ చేసినాడు పోయి.
చైర్మన్గా ఎంతసేపు నేను మండల మీటింగ్లో పాల్గొని బయటికి పోయి మా కార్యకర్తలతో మాట్లాడి ఎప్పుడు చేయలేట, నేను ఎప్పుడు చేయలేట చేయను.
నా నేను నిన్న అనడంలే, నేను నిన్న అనడం లేదు, నువ్వు చేసినావని చెప్పడం లే.
అది అది ఎవరు చేసినా తప్పే, అది ఎవరు చేసినా తప్పే.
గతంలో కూడా అనేక సందర్భాల్లో మీ ఇన్ఛార్జీలు సమీక్షలు చేసినారు. గతంలో అవమానాలు మాకు చేయలేదా?
మీరు మీరు మాకు అప్పుడు నోటీసు తెచ్చుంటే ఖచ్చితంగా మేము అప్పుడు ఖండించున్నాం, ఖచ్చితంగా ఎవరు చేసినా తప్పే ఖండించాం అప్పుడు కూడా మేము. కానీ ఇప్పుడు కూడా నేను నిన్న లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం గురించి ఉన్నా కానీ లేకుంటే నేను కూడా ఆఫీసుకు పోయిందిను, ఆఫీసుకు పోయిందిను మళ్ళా లా అండ్ ఆర్డర్ దెబ్బతింటాదని ఆఫీసుకు పోలా, లా అండ్ ఆర్డర్ దెబ్బతింటాదని పోలా, లేకపోతే పోయింది ఆఫీసుకో.
నా సార్ ఇంకోటి ఇంకోటి కానీ చెప్తా, చిన్న ఎగ్జామ్ అన్న, ఒక నిమిషం. పొద్దున నా దగ్గరికి పదో రేపటి నుంచి సౌత్ జోన్ హాకీ అసోసియేషన్, ఒక నిమిషం నాన్న నాన్న హాకీ అసోసియేషన్ జరుగుతోంది. పేర్లు చూసిన రాంప్రసాద్ రెడ్డి, ఒక ఒక నిమిషం, నేను రాంప్రసాద్ రెడ్డి గారు ఫస్ట్ పేరు ఉంది, AvinashReddy గారు ఉంది.
ఎవరైనా ఎమ్మెల్సీ గారు ఎవరు చేసినా తప్పని చెప్తాను కదా,
కింద చూస్తే మా ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేదు. నేనే ఎత్తిన ఆయన వస్తాడా లేదా అనవసరం మీకు. మా ఇన్ని పేర్లు రాసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షం అనవసరం. ఈ ఊర్లో జరిగేటప్పుడు ఈ ఊరి శాసనసభ్యుడిగా పేరు ఎందుకు నేను అడిగినా, నేను తప్పు చేస్తారు వీరని, తప్పు చేసి సర్ది మళ్ళీ పోయి ఇచ్చినామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి వస్తారా లేదా అది వేరే సమస్య.
అది మీరు కూడా తప్పే జరుగుతుంది అదే మాదిరి.
నేను చెప్పేది గౌరవం సార్ అంటే హాకీ అసోసియేషన్ ఎవరన్నా కానీ కాక ఆయన వస్తాడో లేదో ఆ నియోజకవర్గ శాసనసభ్యుడు ఇవ్వాల్సిన గౌరవం ఆయనకి ఇవ్వాలా?
అప్పుడు అప్పుడు కూడా మీరు వేయకూడదని అట్టేం లే, వేయకూడదు అట్టేం లే.
అన్నా ఒకటి అమర మీ పదకొండు గ్రాంటెడ్, మీ పదకొండులో మీకు ప్రోటోకాల్ ఇస్తాం.
కాదు కాదమ్మా, నేను చెప్పేది అట్టని కాదు, అట్టని కాదమ్మా నేను చెప్పేది.
నేను చేస్తాను, మీరు చెప్పిన దానికి ఆన్సర్ నేను చేస్తాను.
ఎందుకంటే ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం దెబ్బతింటుంది, మీకు ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది.
నా will follow protocol.
ఏమి ప్రాబ్లం అయినా
అన్నా నిజంగా అన్న నిజంగా ఒకవేళ కూడా మేము నూరు నూట పదో గెలిచింటే మాకు ఈ సమస్య వచ్చేదేమో.
ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ప్రభుత్వం
పదకొండు కాబట్టి మా ముఖ్యమంత్రితో మాట్లాడి పదకొండు మందికి మేము ప్రోటోకాల్ తెచ్చుకుంటాము.
మేము ప్రోటోకాల్ మాకు ఈకున్నా మేము తీసుకుంటాం, ఈకు ఈకున్నా మేము ప్రోటోకాల్ కోసం కొట్లాడతాం, పోరాడతాం, తీసుకుంటాం.
మీ ప్రోటోకాల్ మీకు ఉంటుంది, మీకు ఉంటుంది, మీకు ఉంటుంది, మీకు ఉంటుంది, ఉంటుంది, ఉంటుంది.
అది కాదు కానీ మా ఎందుకంటే గవర్నమెంట్ని మేము ఇబ్బంది పెట్టకూడదు అని మీ దృష్టికి తెస్తాను అంతే జాగ్రత్త అని.
అన్న మాకు ఎక్కువ మాకు ఎక్కడ సమస్య ఉండదు కదా. తప్పకుండా కొన్ని కొన్ని జిల్లాల్లో ఈ సమస్య లేదన్నా తక్కువ నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి మాకు కూడా ఏం ప్రాబ్లం లేదు.
సార్ అంతే కదా సార్.
తప్పకుండా మీ
కొండలు లేకుండా కొడతా ఉన్నారు.
సార్
ప్లస్ సార్ మీరు కానీ ప్రభుత్వం ఇచ్చిన అసలు ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన అసైన్మెంట్ ల్యాండ్స్లో కానీ ఇష్టానుసారంగా మట్టి తోలుతున్నారు. అవి అమ్మేదానికి కొనేదానికి లేదు కదా, దాంట్లో ఇష్టానుసారంగా మట్టి తోలుతున్నారు. మీరేమో ఎవడన్నా బీదా బిక్కోడు ఇసుక తీసుకోకపోతే పదహైదు వేలు ఇరవై వేలు వేసి పోలీసు వాళ్ళతో కొట్టిస్తాం. మీరు మీకు ఎందుకు అంత ప్రేమ వాళ్ళ మీద? మీరు విజిట్ చేసినారు ఒకసారన్నా
సార్ నేను ఇన్ఛార్జిగా వచ్చాను సార్, ట్వంటీ డేస్ అయింది సార్.
సార్, ఇన్ఛార్జ్ కానీ ఇంకోటి కానీ ఏదన్నా సరే సబ్జెక్ట్ ఉండాలి కదా.
సార్ సార్ మనం వచ్చినాక రెండు సార్ మూడు
ఇష్టానుసారం కొండలు కొండలు కొడుతున్నారు మొత్తం అంతా, ఏం లేకోకుండా ప్రభుత్వానికి రావాల్సిన మైనింగ్ సెస్ రాకుండా పోతుంది. ఆ మైనింగ్ సెస్ మన జిల్లాలకే మనమే అభివృద్ధి పనులు చేసేది. ఇట్లా దీనిలో మైనింగ్ రెవెన్యూ వాళ్ళు ఖచ్చితంగా సీరియస్గా తీసుకోవాలి సార్. వాళ్ళు డబ్బులు కట్టేయండి వాళ్ళతో, వాళ్ళ వాళ్ళనేవి రోడ్డు ఆపడం వద్దని చెప్పడం, డబ్బులు కట్టించేయండి, వాళ్ళని కలిపే కదా వాళ్ళకి డబ్బిస్తాండి.
చేస్తాను.
ఇది
సార్ సార్ అనుమతులు తీసుకున్నారు సార్ కొన్ని, మేము ఇంకా వెరిఫై చేస్తాం
సార్ ఎంత అనుమతి తీసుకున్నారు, ఎంత అనుమతి తీసుకున్నారు, ఎంత తోలినారు?
సార్.
అది రవిప్రసాద్ గారు, ఇప్పుడు హైవే.
సార్ కలెక్టర్ గారికి నివేదిస్తాను.
అంటే ఫస్ట్ పర్మిషన్ తీసుకున్న తర్వాత పర్మిషన్తో ప్రతి వెహికల్ పైన ట్రిప్ షీట్ ఉంటుంది. ట్రిప్ షీట్ ఇచ్చినా వెహికల్ పోవాలి. ఎవరైనా పట్టుకున్నా ఎనీ పర్సన్ వచ్చి ఆ వెహికల్ చూ చూసుకోవచ్చు, ట్రిప్ షీట్ ఉంటుంది. ట్రిప్ షీట్ లేకుండా యాక్చువల్గా మైనింగ్ పర్మిషన్ తీసుకుంటారంటే ఫస్ట్ is వాళ్ళు పర్మిషన్ అడుగుతారు ఎవరు ఎంఆర్ఓను, ఆ ల్యాండ్ చెక్ చేస్తారు. చెక్ చేసి ఎంఆర్ఓ ఎన్ఓసి ఇస్తారు. ఎన్ఓసి ఇచ్చినాక మళ్ళీ మైనింగ్ డిపార్ట్మెంట్ పోయి చెక్ చేస్తారు. చెక్ చేసి దానికి మళ్ళీ సర్వే చేస్తారు. సర్వే చేసి నీ క్యూబిక్ మీటర్ ఆడ వస్తాయని చెప్పి సర్వే చేసిన తర్వాత ఆ సర్వే రిపోర్టు మైనింగ్ డిపార్ట్మెంట్కి ఇస్తే మైనింగ్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చి ఆ పర్మిషన్ ఇచ్చిన తర్వాత ట్యాక్స్ కట్టించుకొని ఆ తర్వాత ప్రతి టిప్పు టిప్పుకు ట్రిప్ షీట్ ఉంటుంది. ఆ వెహికల్ ఎక్కడ పోయినా కూడా ఎవరైనా చూడొచ్చు, ఎవరి దాని అబ్జెక్షన్ లే. ఇప్పుడు ఎట్లుందంటే కొండలు కాదు, యాడ దొరికింది దొరికి తోలుతాను, అది పట్టుకుంటే ఏదో పట్టుకున్నారంటారు. ఎంత దుర్మార్గం ఉందంటే మా నియోజకవర్గంలో చూస్తే అసలు నేను ఫోటోలు పెడతా మీకు, చాలా ఊరు వాళ్ళందరూ వచ్చారు. ఆ కొండలో పాపం వాళ్ళు పశువులు మేపుకునేవాళ్ళు, అందరూ కొండ కొండకు ఆ పశువులు ప్లస్ గొర్రెలు పోయి మేపుకునేవాళ్ళు. అంతా టోటల్ కొట్టేసిండ్రు. ఆ లోకల్ నాయకుడు బలం ఉందని చెప్పేసి ఈ కంపెనీలో ఎవరు చెప్పినా లెక్క చేయకుండా, అధికారులు లెక్క చేయకుండా ఇష్టపరంగా తోలుతున్నారు. మాట్లాడితే దౌర్జన్యము. కాబట్టి ఖచ్చితంగా మేము చెప్పేది పని చేసేకి అభివృద్ధి చేసేకి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, అభివృద్ధి కావాలి. సో ఈ కాంట్రాక్టర్ ఒక్కొక్క కంపెనీ నలభై నుంచి నలభై ఐదు కోట్లు ట్యాక్స్ కట్టాలా, నలభై నుంచి నలభై ఐదు కోట్లు రాయల్టీ అమౌంట్ కట్టాలా. అదే మా మా దాంట్లోనే మూడు నాలుగు కంపెనీలు ఉన్నాయి మా నియోజకవర్గంలో చూస్తే నూరు నూట ఇరవై కోట్లు రాయల్టీ రూపంగా డబ్బులు వస్తుంది. ఆ డబ్బులు ఏమొస్తుంది? మైనింగ్ డిపార్ట్మెంట్కి వస్తుంది. మైనింగ్ డిపార్ట్మెంట్ మళ్ళీ డిపా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటాము. అది వదిలేసి ఒక్క రూపాయి డబ్బు కట్టకుండా దుర్మార్గంగా దౌర్జన్యంగా ఎక్కడంటే అక్కడ తోలుతాము. అది నిలబడితే మా అధికారులు వచ్చి ఇప్పుడు ఈ మధ్య అధికారులు చూశారు, వచ్చి చూశారు, చెక్ చేశారు. ఎక్కడ ఒక్క ఒక్క వెహికల్ కూడా పర్మిషన్ లేదు. ఒక్కటి ఒక్కటంటే ఒక వెహికల్ పర్మిషన్ లేదు. ఒక క్యూబిక్ మీటర్కి వస్తే సుమారుగా రెండు వందల రూపాయల దగ్గర రాయల్టీ కట్టాలా, రెండు వందల రూపాయలు రాయల్టీ కట్టాలా, ఒక్క రూపాయి కట్టకుండా తోలుతాము. కాబట్టి అక్రమంగా చేసే మేము చేసేదంటే అభివృద్ధి అంటే ఎటువంటి మేము ఇబ్బంది చేయం. మాకు ఎక్కడ కానీ ట్యాక్స్ రావాల్సింది ఖచ్చితంగా ట్యాక్స్ కట్టాల్సిందే. రూల్ ప్రకారం చేయండి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
వేల టన్నులు ఏదైతే అవైలబిలిటీలో ఉందో వాటికి మాత్రమే ఇప్పుడున్న రేట్లు వర్తిస్తాయి.
అవును సార్.
ఫర్దర్ కొత్తగా ఎక్స్కవేట్ చేసే శాండ్కు మాత్రం మీరు చెప్పినట్టు రేట్ తగ్గుతుందని అంతే కదా మీరు చెప్పింది?
అవును సార్, తగ్గుతుంది sir. Yes yes sir yes sir.
అంటే అదే ఇప్పుడు ఏదైతే గతంలో ఆల్రెడీ ఎంపీ గారు ఏజెన్సీ ఉందో వాళ్ళకి అగ్రిమెంట్ ప్రకారం పే చేయాల్సి ఉందన్నమాట.
Pay చేయాలి.
అందుకోసం ఆ క్యాపిటల్ అమౌంట్, ఆ బేసిక్ అమౌంట్ పెట్టాము. పెట్టిన తర్వాత ఇందాక చెప్పినట్టు హ్యాండ్లింగ్ ఛార్జెస్, జిల్లా పరిషత్తు, ఆ టెంట్ అకామిడేషన్ ఇవన్నిటికీ కలిపి ఆ రేట్ వస్తుంది అనమాట.
సార్
ఎయిటీ ఎయిట్ రూపీస్ అనేది స్టాట్యూటరీ సార్. మనం డిఎంఎఫ్ ఇది సీనియర్ అనేది స్టాట్యూటరీ కాబట్టి
అప్పుడు ఇచ్చినప్పుడు కదా సార్ దాన్ని ఉచితం అంటారు. ఇప్పుడు ఉచితం అంటే ఎట్లా? ఎండ్ యూజర్కి ఉచితంగా వస్తే that is called ఉచితం, that is called for free. అంటే ఇప్పుడు మీరు డిఎంఎఫ్ ఓకే, డిఎంఎఫ్ వేయకపోయినా కానీ గత ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు మీరు డిఎంఎఫ్కు వేసి మన అంటే మన జిల్లా పరిషత్కు మీరు ఫండ్ ఇవ్వాలనుకుంటున్నారు, అంటే ఇన్కమ్ జనరేట్ చేయాలనుకుంటున్నారు, అంతేనండి మీరు చెప్పింది?
సార్ ఇది డిఎంఎఫ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ సార్. అది ఖచ్చితంగా మనం we have to collect that D M F అనేది కలెక్ట్ చేయాలి ఖచ్చితంగా, లేకపోతే వైలేషన్ అవుతుంది ఏ గవర్నమెంట్ అయినా.
ఓకే ఓకే రైట్ ఓకే.
తర్వాత సిటీపీ అనేది కూడా పంచాయతీలకు అది వెళ్ళాల్సి ఉంటుంది, ఎందుకంటే అది ఎప్పటి నుంచి కూడా పంచాయతీలకు మన సీఈఓ గారు
ఐదు రూపాయలు లేదా నూరు రూపాయలు అనుకుందాం, అది కంపల్సరీ పే చేయాలి, ఓకే. దాని తర్వాత ఇప్పుడు ఎండ్ యూజర్కు ఉచితంగా ఇస్తాము అని చెప్పినప్పుడు, ఉచితము అని చెప్పినప్పుడు ఎవరైతే తీసుకోబోతున్నాడో, అంటే ఎవరైతే ఎండ్ యూజర్ ఉన్నప్పుడు నేనున్నాను, నాకు నూరు రూపాయలు కట్టుకొని అది అది తప్పని పరిస్థితి కాబట్టి నూరు రూపాయలు కట్టాలి, అంతే కదండి. ఇంకా మిగతావన్నీ ఛార్జెస్ ఎందుకు?
అదే సార్ ఇప్పుడు
అదే గవర్నమెంట్ భరించి, ఇప్పుడు నేనే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వము ఉచితం అని ఎప్పుడు వేసుకోవచ్చు, నేనే ఆ ఇసుక ఏదో లోడింగ్ అయ్యే ఎక్స్కవేషన్ ఛార్జెస్ కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది, ఎండ్ యూజర్కు ఫ్రీగా ఇస్తున్నాము అని చెప్పినప్పుడు అది కదా ఉచితం అంటే. ఏం సార్?
సార్ అప్పుడు లా sir two thousand fourteen nineteen ఇచ్చింది కూడా సార్ ఇదే పాలసీ సార్. అప్పుడు కూడా నూతన అప్పుడు ఉచితంగా ఇసుక పాలసీలో కూడా సేమ్
కాదండి, మనం ఉచితం అని అనకూడదు కదా. ఉచితము స్టార్ మార్క్ వేసి దానికి ఏదన్నా కండిషన్ సప్లయో ఇంకోటో అని చెప్తే బాగుంటుందేమో.
సార్. అక్కడ ఏజెన్సీ అక్కడ ఏజెన్సీని పెట్టాలి కదా సార్, మనం లోడింగ్ చేయాలంటే ఏజెన్సీని పెట్టాలి,
మీరు ఏజెన్సీకి పెట్టాలండి, కరెక్ట్. ఏజెన్సీకి ఛార్జెస్ ఇవ్వద్దని అన్నట్లా. మీరు ఎవరు అది ఎవరు ఇవ్వాలి అంటే గవర్నమెంట్ ఇవ్వాలి.
మరి అది ఇవ్వాలి కదా
ఉచితం అని రాసుకున్నప్పుడు ఎవరు రాసినారు ఉచితం? ఉచితం అని రాసినది ఎండ్ యూజర్కు డబ్బులు ఫ్రీగా వచ్చినప్పుడు దాన్ని తెలుసుకోవాలి ఉచితం, అంతే తప్పనిచ్చి ఎండ్ యూజర్కి డబ్బులు ఎండ్ యూజర్కి అది ఆ బెనిఫిట్ చేరినప్పుడు how is that called ఉచితం, how is that call for free
sir. గౌరవ కలెక్టర్ గారు
sir? అంతే కదా సార్.
ఉచిత ఇసుక అంటే గతంలో మాది కాంట్రాక్టర్కి అప్పచెప్పకోకుండా వందల కోట్ల రూపాయల ప్రభుత్వానికి సెస్ ట్యాక్స్ కట్టుకోకుండా సరసమైన ధరలతో ఎంత మినిమం ఎక్స్పెండిచర్ అవుతుందో దాన్ని తీసుకుని దాన్ని ఉచిత తీసుకో. గతంలో మాదిరి శేఖర్ రెడ్డికో లేకుంటే ఇంకో ప్రతిమా కంపెనీలకో పన్నెండు వందల కోట్లు పదహైదు వందల కోట్లు గవర్నమెంట్కి డబ్బులు కట్టించుకొని వాళ్ళు ఇసుక అమ్ముకుంటారు. అట్లా కాకుండా ఏదైతే రేవుల్లో ఉంటుందో దాన్ని తీసుకొని వచ్చి ఎక్స్పెండిచర్ రాబడుతుంది తప్ప మొత్తం కాంట్రాక్టర్తో పదహైదు వందల కోట్లు రెండు వేల కోట్ల ముందే డబ్బులు తీసుకొని ఇచ్చేదాన్ని ఆ పరిస్థితి ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం లేదు.
సార్ గతంలో ఏం జరిగింది మనమందరము వాస్తవంగానే ఉన్నాము కాదండి. నేను చెప్తున్నది ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, ఇప్పుడు నేను చెప్పేది లోడింగ్ ఛార్జెస్ అవి ఇవి అని చెప్తున్నారు, అవన్నీ కూడా గవర్నమెంట్ మేము బేర్ చేసి ఇచ్చినప్పుడే కదా.
ట్రాన్స్పోర్టేషన్.
కాదేమో ఇంకోటి ఏదైనా మీరు కలెక్టర్ గారు మీరు చదువుకున్నారు, లేకపోతే పెద్ద హోదాలు ఉండరు, మీరు చెప్తే వింటాం.
గారు నాకు జవాబు చెప్తే అంటే నేను సాటిస్ఫై అవుతారని కాదు, బట్ అట్లీస్ట్.
కాదు, ఇప్పుడే చెప్పారు కదా, పాలసీ ఫుల్గా ఫ్రేమ్ చేయలేదు కదా, చెప్తాం తప్పకుండా.
సార్ నెక్స్ట్ మా టీడీఎల్పీ సమావేశంలో చెప్తాంలేండి. జెడ్పీటీసీ గారు ఇలాంటి ప్రతిపాదన చెప్పినారు, దీని మీద పరిశీలించి పేరు ఏమైనా మారుస్తారేమో మా ముఖ్యమంత్రి గారిని అడుగుతాం.